హలో అందరికీ, welcome back to Siri M S vlogs. నా పేరు శిరీష. ఈరోజు మన వీడియోలో వచ్చేసి తెలంగాణ ఉద్యమం క్రోనాలజీ ఉంటుంది కదా, అది చెప్పాలనుకుంటున్నా. దాన్ని బట్టి వీడియో చేయడం జరుగుతుంది. త్రీ స్టేజెస్గా అయితే నేను ఈ వీడియో అనేది నేను అందిద్దామని అనుకుంటున్నా. ఎందుకంటే మొత్తం ఒకే వీడియోలో అయితే అవ్వదు కాబట్టి త్రీ పార్ట్స్కి డివైడ్ చేసి నేనైతే వీడియో అనేది చేయడం జరుగుతుంది అనమాట. ఇది ఫస్ట్ పార్ట్. యాక్చువల్గా వచ్చేసి నా దగ్గర తెలుగు అకాడమీ బుక్ మీకు చూపిస్తా. ఈ తెలుగు అకాడమీలో ఏంటంటే ఇండెక్సెస్ అనేది అంత క్లియర్గా ఉండవు అనమాట. మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది కానీ అంత క్లియర్గా ఇండెక్స్ అనేది అంత క్లియర్గా ఉండదు. చూసారు కదా, ఇండెక్స్ ఏం క్లియర్గా లేదు కాబట్టి నేను ఇంకా వేరే బుక్ చూపిస్తా. నెక్స్ట్ వచ్చేసి పిఎన్ఆర్ బుక్ అయితే నేను ఫాలో అవుతా. నాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మళ్ళీ అకాడమీ బుక్స్ చూస్తా. ఫస్ట్ పార్ట్ వచ్చేసి నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి నైన్టీన్ సెవెంటీ. దీనికి ముందు కొంచెం హిస్టరీ కూడా యాడ్ అవుతుంది. హిస్టరీ కూడా నేను దానికి సంబంధించిన ఇయర్స్ కూడా చెప్తా అనమాట. ఈ నైన్టీన్ ఫార్టీ ఎయిట్ అనేది కాదు, దాని హిస్టరీ కూడా కొంచెం డేట్స్ అయితే చెప్తాను. తర్వాత సెకండ్ పార్ట్ వచ్చేసి సమీకరణ దశ నైన్టీన్ సెవెంటీ వన్ నుంచి నైన్టీన్ నైంటీ. తర్వాత థర్డ్ వచ్చేసి నైన్టీన్ నైంటీ వన్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ రాష్ట్ర ఆవిర్భావం దిశగా తెలంగాణ గురించి చేయబోతున్నాను నేను. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మనం చూసేది తెలంగాణ భావన, తెలంగాణ ఉద్యమ చరిత్రలో భాగంగా తెలంగాణ భావన nineteen forty eight nineteen seventy. దీనికి ముందు ప్రీవియస్ డేట్స్ కూడా నేనైతే కొన్ని అయితే నేను మీకు ఆర్డర్ వైజ్గా చెప్పడం జరుగుతుందనమాట. తర్వాత ఇందులోనే వచ్చేసి మెయిన్ నైన్టీన్ సిక్స్టీ నైన్ అనేది ఉంది కదా తెలంగాణ ఉద్యమం, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇందులోనే దీన్ని నేను సపరేట్గా చేయబోతున్నాను, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. దీని నుంచి ఎక్కువ బిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇందులో ఎక్కువ డేట్స్ ఉన్నాయి, మీకు తెలిసే ఉంటుంది. అందుకని చెప్పి దీని గురించి సపరేట్ వీడియో అనేది రేపు రాబోతుందనమాట. ఫస్ట్ అయితే మనం ఇదైతే చూద్దాం. సరే, ఇక్కడ వచ్చేసి మనం తెలంగాణ ఉద్యమం కాలక్రమం పట్టికన్నా క్రోనాలజీ అన్న ఒకటే. దీనికి సంబంధించి ఈ దీని హిస్టరీ ఫస్ట్ చూసుకున్నట్లయితే బహమని సామ్రాజ్య స్థాపన ఎప్పుడు జరిగిందంటే థర్టీన్ ఫార్టీ సెవెన్ ఏడి అనమాట. తర్వాత విజయనగర సామ్రాజ్య స్థాపన ఎప్పుడు జరిగిందంటే థర్టీన్ థర్టీ సిక్స్. ఇదంతా మనం హిస్టరీలో చూసుకోవచ్చు. బట్ ఏంటంటే ఇక్కడ కూడా నేను కొన్ని డేట్స్ అనేది ఆర్డర్ వైజ్గా అనేది మెన్షన్ చేయడం జరిగిందనమాట. తర్వాత ఈ ఈ రెండు సామ్రాజ్యాలకి యుద్ధం జరగ జరగడం జరిగిందనమాట. అది వచ్చేసి దక్షిణ భారతదేశాన్ని ఈ రెండు సామ్రాజ్యాలు పరిపాలించాయి. తర్వాత చివరిసారిగా ఈ రెండు సామ్రాజ్యాలకు జరిగిన యుద్ధం ఏంటంటే తల్లికోట యుద్ధం అనమాట. ఇది ఫిఫ్టీన్ సిక్స్టీ ఫైవ్లో జరిగింది. విజయనగర విజయనగర సామ్రాజ్యం అనేది పతనమైందనమాట. తర్వాత వచ్చేసి కుతుబ్ షాహీ సామ్రాజ్యం, అది ఎప్పటి నుంచి అంటే ఫిఫ్టీన్ ట్వెల్వ్ నుంచి సిక్స్టీన్ ఎయిటీ సెవెన్ ఏడి అనమాట. ఇది నూట డెబ్బై ఐదు సంవత్సరాలు వీరు పరిపాలించడం జరిగిందనమాట. ఏడుగురు రాజులు పరిపాలించారు. వీళ్ళు కాలంలో కుతుబ్ షాహీ సామ్రాజ్యం సంబంధించి రాజులు ఉన్నారు కదా, వాళ్ళు వచ్చేసి వాళ్ళ పరిపాలనలో చార్మినార్, మక్కా మసీద్, తర్వాత ట్యాంక్ బండ్, హుసేన్ సాగర్ ఇవన్నీ నిర్మించడం జరిగింది హైదరాబాద్లో. తర్వాత వచ్చేసి మొఘలాయి సామ్రాజ్యం, తెలంగాణలో మొఘలాయి సామ్రాజ్యం అనేది రావడం జరిగిందనమాట. తర్వాత పదహారు వందల ఎనభై ఏడు పదిహేడు వందల ఇరవై నాలుగు ముప్పై ఏడు సంవత్సరాలు మాత్రం పరిపాలించారు. నేను పక్కన ఇయర్స్ ఎందుకు మెన్షన్ చేశారంటే ఈ సామ్రాజ్యం వాళ్ళు ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు, కుతుబ్ షాహీలు ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు అని అడుగుతారు కాబట్టి పక్కన ఆ గ్యాప్ అనేది మెన్షన్ చేయడం జరిగిందనమాట. తర్వాత మొఘలై రాజు ఔరంగజేబు కుతుబ్ షాహీ సామ్రాజ్యాన్ని ఆక్రమించడం జరిగిందనమాట. ఎప్పుడు దీన్ని మొఘలై రాజు అనమాట. మొఘలులు కుతుబ్ షాహీ సామ్రాజ్యం మీద దండెత్తడం వలన వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారన్నమాట. తర్వాత అసఫ్ జాహీ సామ్రాజ్యం పదిహేడు వందల ఇరవై నాలుగు తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఏడి అనమాట. రెండు వందల ఇరవై నాలుగు సంవత్సరాలు అంటే పది నిజాంలు పరిపాలించారు. మనకి లెక్కలోకి అయితే ఏడుగురే తీసుకుంటాం, అందులో ఒక ముగ్గురిని అయితే మనం లెక్కలోకి తీసుకోము, ఎందుకంటే వాళ్ళకి అంత గుర్తింపు రాలేదనమాట. ఏడు నిజాముల కిందే మనం ఎక్కువ లెక్క వేసుకుంటాం అనమాట. చదువుకోవడం కూడా అట్లనే చదువుకుంటాం. ఒకటి నుంచి ఏడవ నిజాం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆపరేషన్ పోలో వరకు పరిపాలించారంట. ఇక్కడ మీకు అర్థమైందో లేదో, ఈ నిజాములు ఎంతమంది అయితే ఉన్నారో ఏడుగురు నిజాములు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆపరేషన్ పోలో వరకు వీళ్ళు పరిపాలిస్తూనే ఉన్నారనమాట. వీరి కాలంలో రెండు రాజధానులు ఉన్నాయి. ఒకటి వచ్చి ఔరంగాబాద్, ఇంకొకటి వచ్చి హై హైదరాబాద్ అనమాట. ఔరంగాబాద్ నుంచి హైదరాబాద్కు రాజధాని మార్పిడి ఎప్పుడు జరిగిందంటే పదిహేడు వందల అరవై మూడు ఏడీలో జరిగింది. తర్వాత వచ్చేసి పదమూడు వందల నలభై ఏడు పద్దెనిమిది వందల ఎనభై నాలుగు వరకు తెలంగాణలో అధికార భాష ఏముందంటే పర్షియా భాష ఉందన్నమాట. హైదరాబాద్ సంస్థానంలో పర్షియా స్థానంలో అధికార భాషగా ఉర్దూ ఎప్పుడు వచ్చిందంటే పద్దెనిమిది వందల ఎనభై నాలుగు ఫిబ్రవరి ఒకటి, సారీ అక్కడ ఫిబ్రవరి ఒకటి కాదు ట్వంటీ వన్, కరెక్ట్ కరెక్ట్గా రాసుకోండి, ట్వంటీ వన్ అది. తర్వాత మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మీర్ మహబూబ్ అలీ ఖాన్ ఆరో నిజాం పద్దెనిమిది వందల ఎనభై నాలుగు ఫిబ్రవరి ఐదున పట్టాభిషేకం జరిగిందనమాట. యాక్చువల్గా రెండున్నర సంవత్సరాల వయసులోనే సింహాసన సింహాసనాన్ని అధిష్ఠించిన మీర్, కానీ అప్పటికి తనకి రాజహోదా అనేది రాదనమాట.
ఎందుకంటే ఆ వయసులోనే తను అతను రాజుగా ప్రకటించారు. కానీ అధికారికంగా తనకి అధికారాలు ఏమి ఇవ్వలేదు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన పిదప అధికారిక రాజుగా ప్రకటించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అతిథిగా వచ్చినది లార్డ్ రిప్పన్, అప్పట్లో ఉన్నటువంటి గవర్నర్ జనరల్గా ఉన్నటువంటి ముఖ్య అతిథి అనమాట. ఇతను గెస్ట్గా రావడం జరిగింది. తర్వాత ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి బీరార్ ఒప్పందం అండి. పద్దెనిమిది వందల యాభై మూడు బీరార్ ప్రాంతం. బీరార్ ప్రాంతం అనేది ఎక్కడుందంటే మహారాష్ట్ర మహారాష్ట్రలో భాగంగా ఉందన్నమాట. ఇంకా బీరార్లో ఏమేమి ఉన్నాయి అని అంటే బీరార్, ఉస్మానాబాద్, రాయచూర్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇది దేనికి బీరార్ ఒప్పందం జరిగిందంటే బ్రిటిష్ వారు పద్దెనిమిది వందల యాభై మూడులో తీసుకున్నారు. దాన్నే బీర్ బీరార్ ఒప్పందం అని అంటారనమాట. బీరార్ కంటే ముందు కోల్పోయిన ప్రాంతాలు మొత్తం నాలుగు బ్రిటిష్ వారు ఆక్రమించుకున్నారంట. వచ్చేసి పదిహేడు వందల అరవై ఆరులో వచ్చి ఉత్తర సర్కార్లు, పదిహేడు వందల ఎనభై ఎనిమిదిలో వచ్చేసి గుంటూరు ప్రాంతాన్ని, తర్వాత పద్దెనిమిది వందలలో వచ్చి దత్తమండలాలు. ఈ బీరా బీరార్ని మినహాయిస్తే పైనున్న మూడు వచ్చేసి ఆంధ్ర రాష్ట్రం అని కూడా అంటారు. ఓకేనా? ఈ బీరార్ దీన్ని ఒక్కదాన్ని మినహాయించినట్లయితే ఈ పైనున్న మూడు వచ్చేసి ఆంధ్ర రాష్ట్రం. ఇది ఇది మీకు ముందు ముందు ఎక్కడ వస్తుంది అనేది నేను చూపిస్తా. ఈ మూడు కలిపి ఆంధ్ర రాష్ట్రం కూడా ఏర్పాటవడం జరిగిందనమాట. తర్వాత పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల ఉద్యమం కంటే ముందు వచ్చిన ఉద్యమం. తర్వాత ఈ మూడు వచ్చి యాక్చువల్గా ఆంధ్ర రాష్ట్రం, కానీ బ్రిటిష్ వారు ఆక్యుపై చేసింది ఏంటి? ఇవన్నీ ఆక్యుపై చేసుకున్నారనమాట. బీరార్ని ఆక్యుపై చేసుకోవడానికంటే ముందే వీటన్నిటిని ఆక్రమించుకోవడం జరిగింది. అది మీకు ఆర్డర్ వైజ్గా అనమాట. ఇక్కడ క్రోనాలజీ అంటే అది కదా, ఆర్డర్లో మనం అన్నీ ఒకే చోట రాసుకుంటే మనకి ఈజీ అవుతుంది. తర్వాత పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల ఉద్యమం కంటే ముందు వచ్చిన ఉద్యమం ఏంటంటే వహాబీ వహాబీ ఉద్యమం. దీనినే మత ఉద్యమం అని కూడా అంటారు. దీన్నే మత ఉద్యమం అని కూడా అంటారు అనమాట, వహాబీ ఉద్యమం. వహాబీ ఉద్యమం అనేది పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది. ఈ ఉద్యమ నాయకుడు వచ్చేసి ముబారిక్ ఉద్దౌలా. తర్వాత వచ్చేసి సైన్య సహకార ఒప్పందం, ఇది చాలా ఇంపార్టెంట్. పదిహేడు వందల తొంభై ఎనిమిది. దీని గురించి దగ్గర దగ్గర చాలాసార్లు బిట్స్ రావడం జరిగింది. సో ఇట్లాంటివి గుర్తుపెట్టుకుంటే వహాబీ ఉద్యమం ఒకటి, సైన్య సహకార ఒప్పందం. సైన్య సహకార ఒప్పందం మీద సంతకం పెట్టింది ఎవరంటే నిజాం అలీ ఖాన్, ఇతను రెండవ నిజాం అనమాట. తర్వాత కనుంచ కానుంచ ఈ ముబారక్ హైదరాబాద్ సంస్థానంలో కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్ స్థాపన. తర్వాత ఫర్మానా రిలీజ్ చేయడం జరిగిందనమాట ఎయిటీన్ నైంటీ త్రీలో. మొట్టమొదటిసారిగా ప్రజాస్వామ్య సంస్థ, దీన్నే చట్టబద్ధ సంస్థ, శాసనసభ, రాజ్యసభ అని కూడా అనొచ్చు అనమాట. కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్ని నిజాంకు సలహాలు సూచనలు ఇవ్వడం కొరకు దీన్ని ఏర్పాటు చేశారనమాట. తర్వాత వచ్చేసి హైదరాబాద్లో ఆర్య సమాజ్ స్థాపన ఎయిటీన్ నైంటీ టూ, హిందువులను కాపాడటం కొరకు, అక్షరాస్యత కొరకు, అంటే ఎడ్యుకేటెడ్ చేయడం కోసం. ఎడ్యుకేటెడ్ అంటే ఇక్కడున్న హైదరాబాద్లో ఉన్న ప్రజల్ని చైతన్యవంతం చేయడం కోసం అనమాట. వాళ్ళని హిందూ ప్రజలను కాపాడటం కోసం అక్కడ ఈ సంస్థను ఏర్పాటు చేశారనమాట. భారతదేశంలో ఆర్య సమాజ్ అనేది పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో స్థాపించడం జరిగింది. హైదరాబాద్లో వచ్చేసి పద్దెనిమిది వందల తొంభై రెండులో స్వామి దయానంద సరస్వతి చేత ఇది స్థాపించడం అనేది జరిగిందనమాట. సికింద్రాబాద్ నుండి వాడి వాడి రైల్వే లైన్ అనమాట. అది ఎప్పుడంటే పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు. ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఉంది కదా, అక్కడ ఆ రైల్వే స్టేషన్ మొదలుకొని రోడ్లు కానీ రైల్వే లైన్స్ కానీ ఎప్పుడు ఎక్కువ డెవలప్ అయ్యాయంటే నిజాం కాలంలో నిర్మించబడ్డాయి అన్నమాట. మొదటి సాలార్జంగ్ హయాంలో బ్రిటిష్ వాళ్ళతో ఒప్పందం చేసుకొని రైల్వే లైన్లు నిర్మించడం జరిగింది. ఆరు ఏడవ నిజాం కాలంలో రైల్వే రోడ్లు అభివృద్ధి జరిగిందనమాట. పరిశ్రమల అభివృద్ధి కూడా బాగా జరిగిందంట. సమాజ పాలన సరిగ్గా చేయలేదు. ఎవరు చేయలేదు? నిజాంలు సమాజ పాలన అనేది సరిగ్గా చేయలేదు. అణచివేతకు గురి చేశారనమాట ప్రజల్ని. దొరల పాలన, జమీందారులు, జాగీర్దారులు, భూస్వామ్య పాలన అనేది, భూస్వాముల పాలన అనేది ఎక్కువగా ఉందన్నమాట. హైదరాబాద్లో మొదటి ముల్కీ ఫర్మానా ఎప్పుడు వచ్చిందంటే eighteen sixty eight eighteen sixty eight మొదటి సాలార్జంగ్ జారీ చేసిందనమాట. ముల్కీ ఫర్మానాలు మనం క్రోనాలు చేసుకు చూసుకున్నట్లయితే ఎయిటీన్ సిక్స్టీ ఎయిట్, తర్వాత ఎయిటీ ఎయిటీన్ ఎయిటీ ఎయిట్, తర్వాత మీర్ మహబూబ్ అలీ ఖాన్ కృషి వలన ముల్కీ అనగా పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో ముల్కీ అనగా పన్నెండు సంవత్సరాలు అంటే నివాసిగా ఉన్న అతను అనమాట, పదిహేను కాదు. నేను ఒక్కొక్క డౌట్ కోసం రాసా, యాక్చువల్ కరెక్టే. ఇక్కడ ఉంది చూడండి, పద్దెనిమిది వందల ఎనభై ఐదు గెజిట్, దాన్ని జెరి గెజిట్నే మనం జరీదా అని కూడా అంటాం అనమాట. ఇది వచ్చేసి పిఎన్ఆర్ పబ్లికేషన్ బుక్లో నుంచి నేనైతే ఈ ఇన్ఫర్మేషన్ చూపించడం జరుగుతుంది. ఇక్కడ కనీసం పన్నెండు సంవత్సరాలు నిజాం రాజ్యంలో స్థిరపడిన వారిని ముల్కీలుగా గుర్తిస్తారు. తర్వాత వచ్చేసి పంతొమ్మిది వందల పది పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏడవ నిజాం కాలంలో ఈ ఫర్మా అనేది రిలీజ్ చేయడం జరిగిందనమాట. తర్వాత నిజాం సబ్జెక్ట్స్ లీగ్ స్థాపన పంతొమ్మిది వందల ముప్పై ఐదు, నిజాం ప్రజల సంఘం మేధావులు ఏర్పాటు చేసుకున్నారనమాట. ఉస్మానియా ముల్కీ గ్రాడ్యుయేట్ అసోసియేషన్ వచ్చేసి పంతొమ్మిది వందల ఇరవై ఓయూ కేంద్రంగా ఏర్పాటు చేసుకున్నారనమాట. ముల్కీ హక్కుల కోసం దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
నిజాం సబ్ సబ్జెక్ట్ లీగ్ వచ్చేసి ఎవరు మేధావులు ఏర్పాటు చేసుకున్నారు. ముల్కీ హక్కుల కోసమేమో ఉస్మానియా ముల్కీ గ్రాడ్యుయేట్ అసోసియేషన్ వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. లండన్ కేంద్రంగా వీళ్ళు ఎవరంటే లండన్ కేంద్రంగా అంటే హైదరాబాద్ నుంచి ఉన్నత చదువుల కోసం లండన్ వెళ్ళారు కదా, వాళ్ళు హైదరాబాద్లో మా ఉద్యోగాలు మాకే కావాలి, మా స్థానికత మాకే కావాలని చెప్పి the Society of Union Progress nineteen twenty six ఆ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. హైదరాబాద్లో పబ్లిక్ సర్వీస్ కమిషన్ స్థాపన nineteen forty seven April twenty seven Mulki హక్కుల నేపథ్యంలో దీన్ని కూడా స్టా స్థాపించడం అనేది జరిగిందనమాట. మీరు గెజిట్లకు సంబంధించి చదివేటప్పుడు మీరు ఇంకా ఉద్యోగుల సివిల్ లిస్ట్ ఉంటుంది కదా, ఎయిటీన్ ఎయిటీ సిక్స్ ఏ తర్వాత ఎయిటీ సిక్స్ తర్వాత రెండో సివిల్ లిస్ట్ ఎప్పుడు రిలీజ్ చేశారు, పద్దెనిమిది వందల తొంభై నాలుగులో రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత మహారాజా కిషన్ ప్రసాద్ ఇట్లాంటివి కూడా మీరు గుర్తుంచుకుంటే బెటర్ అనమాట. తర్వాత హిందూ ముస్లిం గొడవలు కూడా తలెత్తడం జరిగింది. అవి మేబీ ఆ పాయింట్లన్నీ నాకు గుర్తున్నాయి కాబట్టి నేను ఎక్కడైతే మెన్షన్ చేసుకోలేదు. నాకు ఏవైతే గుర్తుండవో, ఏవైతే డేట్స్ కావాలో అవైతే డేట్స్ వైజ్గా అయితే నేను ఇక్కడ యాడ్ చేయడం జరిగిందనమాట. ఉద్యోగులు సివిల్ లిస్టులు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఆపరేషన్ పోలో అండి. ఇక్కడ నుంచి హైదరాబాద్లో జయప్రకాష్ నారాయణ పర్యటన ఎప్పుడు చేశాడంటే పంతొమ్మిది వందల నలభై ఏడు మే ఏడున పర్యటన చేయడం జరిగిందనమాట. కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ నేత అనమాట ఇతను. జయప్రకాష్ నారాయణ హైదరాబాద్ సంస్థానాన్ని భారతీయ యూనియన్లో కలపాలని ఇందిరాగాంధీ ప్రకటించిన ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ప్రకటించిన జయప్రకాష్ నారాయణ అనమాట. ఇతను ఇందిరాగాంధీ ప్రకటించిన ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ప్రకటించడం జరిగిందనమాట. తర్వాత జయప్రకాష్ నారాయణ చనిపోయినప్పుడు కాళోజీ నారాయణరావు చెప్పింది ఏంటంటే పుట్టుక నీది చావు నీది బ్రతుకంతా దేశానిది అని పేర్కొన్నారనమాట. తర్వాత జాయిన్ ఇండియా ఉద్యమం ప్రారంభం ఎప్పుడు జరిగిందంటే nineteen forty seven August seven. దీనిని ప్రారంభించినది కాంగ్రెస్ పార్టీ హెచ్ఎస్సి అంటే హైదరాబాద్ కాంగ్రెస్ పార్టీ అన్నమాట. తర్వాత స్వామినంద తీర్థ ఆధ్వర్యంలో దీనిని ఈ ఉద్యమంతో దీనిని ప్రారంభించారనమాట. తర్వాత ఈ ఉద్యమంతో ఏడవ నిజాం పరిపాలన అంతమైపోయింది. జాయిన్ ఇండియా ఉద్యమంతో ఏడవ నిజాం పరిపాలన అనేది అంతమైపోయిందనమాట. తర్వాత యథాతథ ఒప్పందం, స్టాండ్ స్టిల్ ఒప్పందం అని అంటారు దీన్ని. Nineteen forty seven November twenty nine ఏడవ నిజాం భారతదేశానికి లోబడి ఉంటానని భారత ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నాడు అనమాట నిజాం. నిజాంపై నారాయణరావు పవర్ బాంబు దాడి అనమాట పంతొమ్మిది వందల నలభై ఏడు డిసెంబర్ నాలుగున.
శుక్రవారం శుక్రవారం గురువారం అనేది కామెంట్ సెక్షన్లో నాకు షేర్ చేయండి. మసీదులో, మసీద్ అంటే ఎక్కువ శుక్రవారం ప్రార్థనలు చేసుకుంటారు వాళ్ళు. నమాజ్ కొరకు ప్రత్యేక కారులో వస్తుండగా ఒక టర్నింగ్ వద్ద నారాయణరావు పవర్, జగదీష్ ఆర్య, నారాయణరావు పవర్ ఒకటే కాదు జగదీష్ ఆర్య, గండయ్య కలిసి బాంబుదాడి చేశారంట. ప్రధాన కారణం నిజాం రాజ్యం ఇండియాలో కలపకుండా నియంతృత్వంగా నిజాంపై దాడి చేశారు. తర్వాత ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి హైదరాబాద్పై ఆపరేషన్ పోలో దాడి ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు, అంటే ఐదు రోజుల పాటు జరిగిందనమాట. దీనినే పోలీస్ చర్య అని పేరు పెట్టింది మొట్టమొదటి గవర్నర్ జనరల్ రాజగోపాలాచారి. దీనినే ఆపరేషన్ కబడ్డీ అని కూడా అంటారు. తర్వాత ఆపరేషన్ పోలో. తర్వాత నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ వరకు హెచ్వైడి రాష్ట్రంగా ఉండడం జరిగింది. హైదరాబాద్ రాష్ట్రం అనగా మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ. మహారాష్ట్రలో వచ్చేసి ఐదు జిల్లాలు, కర్ణాటకలో వచ్చి మూడు, తెలంగాణలో వచ్చి ఎనిమిది, మొత్తం పదహారు జిల్లాలు. హైదరాబాద్ రాష్ట్రంలో మూడు పరిపాలకులు ఉన్నారు. ఒకటి జేఎన్ చౌదరి చౌదరి, ఇతను వచ్చేసి ఆర్మీ కమాండర్ అనమాట. తర్వాత వచ్చేసి ఎంకే వెల్లోడి ఐసీఎస్ అధికారి. తర్వాత బూర్గుల రామకృష్ణరావు వచ్చేసి ప్రజాస్వామ్య పరిపాలన అందించడం జరిగింది ఇతను. తర్వాత జేఎన్ చౌదరి వచ్చేసి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ వరకు తను పదవిలో ఉండడం జరిగిందనమాట. పరిపాలకులు వీళ్ళు. ఎంకే వెల్లోడి వచ్చేసి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి మార్చి ఐదు వరకు ఈయన ఎంకే వెల్లోడి కాలంలో పౌర ప్రభుత్వం ఉన్నది. తర్వాత బూర్గుల రామకృష్ణారావు వచ్చేసి పంతొమ్మిది వందల యాభై రెండు మార్చి ఆరున పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ ముప్పై ఏడు వరకు ప్రజాస్వామ్య పరిపాలన అందించడం జరిగిందనమాట. తర్వాత వచ్చేసి బూర్గుల రామకృష్ణారావు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది ఎప్పుడంటే పంతొమ్మిది వందల యాభై రెండు మార్చి ఆరు. పంతొమ్మిది వందల యాభై రెండున ముల్కీ ఉద్యమం అనేది ప్రారంభమైంది వరంగల్లో. జూన్ జూలైలో స్టార్ట్ అయిందనమాట. అప్పుడు వాళ్ళు చేసిన నినాదం ఏంటంటే ఇడ్లీ సాంబార్ గో బ్యాక్, గోంగూర పచ్చడి గో బ్యాక్, తర్వాత ఆంధ్రవారు గో బ్యాక్ అని చెప్పేసి నినాదించడం జరిగింది. హైదరాబాద్ కేంద్రంగా సిటీ కాలేజ్ కేంద్రంగా ఉస్మానియా ఆసుపత్రి వద్ద జరిగిందనమాట. ప్రారంభమైంది ఎక్కడ? వరంగల్లో ప్రారంభమైంది మొదటి ముల్కీ ఉద్యమం అనేది. కానీ హైదరాబాద్ కేంద్రంగా జరిగిందనమాట. సిటీ కాలేజ్ ఉస్మానియా ఆసుపత్రిని బేస్ చేసు బేస్ చేసుకొని అక్కడ జరిగిందనమాట. తర్వాత వరంగల్లో ప్రారంభమై సిటీ కాలేజ్ వద్ద ఉస్మానియా ఆసుపత్రి వద్ద హైదరాబాద్ కేంద్రంగా మారణకాండ అనేది జరిగిందనమాట. ఉస్మానియా ఆసుపత్రి వద్ద జరిగిన సంఘటన వచ్చేసి పంతొమ్మిది వందల యాభై రెండు సెప్టెంబర్ నాలుగున అనేది జరిగింది. తర్వాత ఇంకోటి ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి పంతొమ్మిది వందల యాభై రెండు ముల్కీ ఉద్యమం సిటీ కళాశాల సంఘటన వచ్చేసి పంతొమ్మిది వందల యాభై రెండు సెప్టెంబర్ సెప్టెంబర్ మూడు అండి. సిటీ కాలేజ్ వద్ద జరిగిన మారణకాండలో నలుగురు, ఉస్మానియా ఆసుపత్రి వద్ద పోలీస్ కాల్పులు జరపగా నలుగురు, మొత్తంగా ఎనిమిది మంది చనిపోయారు. తర్వాత తెలంగాణ సాయుధ పోరాటం వచ్చేసి తెలంగాణ ఇది దశల వైజ్గా డేట్స్ అనేది మెన్షన్ జరిగింది. మొదటి దశ వచ్చేసి పంతొమ్మిది వందల నలభై నుంచి పంతొమ్మిది వందల నలభై ఆరు జూన్ నాలుగు వరకు, సారీ జూలై నాలుగు వరకు. తర్వాత రెండవ దశలో వచ్చేసి ఈ మొదటి జూలై నాలుగు సంబంధించి మొదటి దశలో పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగో నాలుగున, ఇక్కడ నంబర్ వేసుకుంటే బాగుండేది, జూలై నాలుగున దొడ్డి కొమరయ్య అనే వ్యక్తి మరణించడం జరిగింది. తెలంగాణ సాయుధ పోరాటంలో తొలి అమరుడు ఎవరంటే దొడ్డి కొమరయ్య. పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగున మొదటి దశలోనే చనిపోయాడు అనమాట, గుర్తుపెట్టుకోండి. రెండవ దశలో వచ్చేసి పంతొమ్మిది వందల నలభై ఆరు పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ లెవెన్త్. తర్వాత థర్డ్ వచ్చేసేసి పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ పన్నెండు నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు. ఫోర్త్ది వచ్చేసి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ ఇరవై ఒకటి వరకు అనమాట. పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి పంతొమ్మిది వందల యాభై ఒకటి మధ్య తెలంగాణ సాయుధ పోరాటం అనేది జరిగింది. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి తెలంగాణ సాయుధ పోరాటం పంతొమ్మిది వందల నలభైలో ప్రారంభమై పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ ఇరవై ఒకటిన ముగిసింది. ఇది ప్రీవియస్గా దీన్ని ఈ బిట్ అనేది వచ్చిందనమాట. తెలంగాణ సాయుధ పోరాటం ఎప్పుడు ముగించబడింది అనేది బిట్ అనమాట. సయ్యద్ ఫజల్ అలీ కమిషన్ నియామకం పంతొమ్మిది వందల యాభై మూడు డిసెంబర్ ఇరవై తొమ్మిది. ఎస్ఆర్సీనే ఫజల్ అలీ కమిషన్ అంటారు. ఎస్ఆర్సీ అంటే స్టేట్ రీఆర్గనైజేషన్ కమిషన్ అనమాట. ఫజల్ అలీ కమిషన్ నివేదిక సమర్పణ ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల యాభై ఐదు సెప్టెంబర్ ముప్పైన జరిగింది. వరంగల్ నుంచి ఖమ్మం జిల్లా ఏర్పాటు ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన. నల్గొండలో ఉన్న జనగాంను వరంగల్లో కలిపి వరంగల్లో ఉన్న ఖమ్మాన్ని ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేశారన్నమాట. మద్రాసు నుంచి ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన కర్నూలు రాజధానిగా ఏర్పాటైంది. తర్వాత నిజాంల కాలంలో పదిహేడు వందల అరవై ఆరులో ఉత్తర సర్కార్లు, నేను ఇందాక చెప్పా కదా ఆంధ్ర రాష్ట్రంలో ఏ ఉంటాయని, పదిహేడు వందల ఎనభై ఎనిమిది గుంటూరు, తర్వాత గుంటూరు అంటే గుంటూరు ప్రాంతం, తర్వాత పద్దెనిమిది వందలలో దత్తమండలాలుగా ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన ఏర్పాటైందనమాట. నెహ్రూనే నాగార్జున సాగర్ శంకుస్థాపన నెహ్రూచే పంతొమ్మిది వందల యాభై ఐదు డిసెంబర్ పదిన ఏర్పాటు చేయడం అనేది జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఏడు ఆగస్టున ఆగస్టు ఆరున నీరు వదిలిపెట్టడం జరిగిందనమాట. ఎవరి చేతుల మీద అంటే ఇందిరాగాంధీ చేత. దీనికి రెండు కాలువలు ఉన్నాయి. కుడి కాలువ వచ్చేసి నెహ్రూ కాలువ అని, ఎడమ కాలువ వచ్చేసి లాల్ బహదూర్ శాస్త్రి కాలువ అని చెప్పి చెప్తారనమాట. తర్వాత ఇది ఐదు వందల తొంభై అడుగుల ఎత్తులో ప్రాజెక్ట్ అనేది నిర్మాణం జరిగిందనమాట. పెద్ద మనుషుల ఒప్పందం పంతొమ్మిది వందల యాభై ఆరు ఫిబ్రవరి ఇరవైలో జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ ఒప్పందం న్యూఢిల్లీలో హైదరాబాద్ హౌస్లో జరిగింది. హైదరాబాద్ హౌస్ ఎక్కడ ఉందంటే న్యూఢిల్లీలో ఉంది. ఎనిమిది మంది ఎనిమిది మంది పెద్ద మనుషుల పెద్ద మనుషులు తెలంగాణలో నుంచి నలుగురు, ఆంధ్ర నుంచి నలుగురు అనమాట. వీళ్ళంతా పెద్ద మనుషులు మొత్తం ఎనిమిది మంది ఉంటే అందులో తెలంగాణ నాలుగు, తెలంగాణ నుంచి నలుగురు, ఆంధ్ర నుంచి నలుగురు, మొత్తం ఎనిమిది మంది. పెద్ద మనుషుల ఒప్పందంపై ఎనిమిది మంది సంతకాలు చేశారు. ఎప్పుడు చేశారంటే పంతొమ్మిది వందల యాభై ఆరు ఆగస్టు పద్నాలుగున. తర్వాత వచ్చేసి పంతొమ్మిది వందల యాభై ఆరు ఆగస్టు ముప్పై ఒకటిన రాష్ట్రపతి సంతకం చేశారు ఈ ఒప్పందంపై. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. శ్రీబాగ్ ఒప్పందం పంతొమ్మిది వందల ముప్పై ఏడు నవంబర్ పదహారు. తర్వాత ఆంధ్ర రాయలసీమ మధ్య ఈ ఒప్పందం అనేది జరిగింది. సీమాంధ్ర ప్లస్ తెలంగాణ మధ్య జరిగిన ఒప్పందం ఏంటంటే పెద్ద మనుషుల ఒప్పందం. ఈ రెండింటికి వేరియేషన్ తెలుసుకోండి. తర్వాత పొట్టి శ్రీరాములు ఆమరణ నిరాహార దీక్ష పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ పంతొమ్మిది డిసెంబర్ కనపడుతుంది డిసెంబర్ పదిహేను వరకు జరిగిందనమాట. ఎన్ని రోజులు అంటే యాభై ఎనిమిది రోజులు. ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం కాదు, ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం నిరాహార దీక్ష చేయడం జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ అవతరణ ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటి. ఆంధ్ర రాష్ట్ర అవతరణ ఎప్పుడు జరిగింది? ఇందాక మనం చూసుకున్నాం ఆంధ్ర రాష్ట్ర ఉంటుంది చూడండి. పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడితే పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన ఆంధ్రప్రదేశ్ అనేది ఏర్పాటైందనమాట. ఆంధ్ర రాష్ట్రం వేరు, ఆంధ్రప్రదేశ్ వేరు, రెండు రెండు వేరు వేరు డేట్స్లో అనేది అవతరించడం జరిగింది. పెద్ద మనుషుల ఒప్పందంపై రాష్ట్రపతి సంతకం ఎప్పుడు చేశారంటే పంతొమ్మిది వందల యాభై ఆరు ఆగస్టు ముప్పై ఒకటి. తర్వాత పెద్ద మనుషుల ఒప్పందం అమల్లో ఉన్న కాలం పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై మూడు సెప్టెంబర్ ఇరవై వరకు. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఇరవైన ఆరు సూత్రాల పథకం అనేది ప్రవేశపెట్టడం జరిగింది. దీని కారణంగా పెద్ద మనుషుల ఒప్పందం అనేది రద్దు అయిపోయింది అనమాట. తర్వాత పెద్ద మనుషుల ఒప్పందం అమలులో ఉన్న కాలం పంతొమ్మిది వందల యాభై ఆరు పంతొమ్మిది వందల డెబ్బై మూడు. శ్రీశైలం జల విద్యుత్ ప్రాజెక్టుకు శంకుస్థాపన. మొత్తం మూడు ప్రాజెక్టులు, రెండేమో ఉమ్మడిగా ఉన్నాయి, ఇది ఒకటేమో ఇండివిజువల్గా ఉంటుందన్నమాట. సారీ, ఇది కాదు, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ శ్రీశైలం, తర్వాత శ్రీరామ్ సాగర్, ఇన్ the ప్రీవియస్గా చూసుకున్న నాగార్జున సాగర్. నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ వచ్చేసి బహుళార్థ సార్థక అనమాట. అంటే జల విద్యుత్ కోసం, తర్వాత సాగునీరు కోసం అనమాట. శ్రీశైలం మాత్రం ఓన్లీ జల విద్యుత్ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ మాత్రం తెలంగాణకు సంబంధించింది అనమాట. ఇది ఈ శ్రీశైలం జల విద్యుత్ ప్రాజెక్ట్ వచ్చేసి శంకుస్థాపన ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల అరవై మూడు జూలై ఇరవై నాలుగున జరిగింది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు శంకుస్థాపన ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల అరవై మూడు జూలై ఇరవై ఆరున జరిగిందనమాట. కేవలం ఈ ప్రాజెక్టు జల విద్యుత్ కోసమే ప్రారంభించారు. తర్వాతి కాలంలో సాగు త్రా త్రాగునీరు కోసం సాగునీరు కోసం వాడడం జరిగిందనమాట. ఇది దేని గురించి చెప్పానంటే శ్రీశైలం ప్రాజెక్టు గురించి. అది మీరు రాసుకునేటప్పుడు శ్రీశైలం అని క్లియర్గా రాసుకోండి. శ్రీశైలం ఇక్కడ మెన్షన్ చేసుకోండి. తర్వాత శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు శంకుస్థాపన అది ఆల్రెడీ రాశాను కదా, పంతొమ్మిది వందల అరవై మూడు జూలై ఇరవై ఆరున. ఇది తెలంగాణ ప్రాజెక్ట్ అనమాట. హైదరాబాద్లో వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రారంభం ఎప్పుడైందంటే ఒక ఐడియా కోసం అనమాట. మగ మనం అక్కడ ఎట్లాంటి బిట్స్ అనేది ఈ డేట్స్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి నేను అది మెన్షన్ చేయడం జరుగుతుంది. పంతొమ్మిది వందల అరవై ఐదు మార్చి ఇరవైలో స్థాపించారనమాట. హైదరాబాద్లో ఈసీఐఎల్ ప్రారంభం జరిగింది. ఎప్పుడంటే నైన్టీన్ సిక్స్టీ సెవెన్ ఏప్రిల్ పదకొండున. ఈ ఈసీఐఎల్లో ఎన్ఎఫ్సి అని న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ అని ఒక ఒక కంపెనీ అనేది ఉంటుంది. అక్కడ మా పెద్దనాన్నగారు కూడా వర్క్ చేస్తారు. ఈసీఐఎల్లో నేను చాలా ఇయర్సే ఉన్నా అనమాట మా పెద్దనాన్న వాళ్ళ దగ్గర నేను చదువుకునేటప్పుడు. బూర్గుల రామకృష్ణారావు మరణం ఎప్పుడు జరిగిందంటే నైన్టీన్ సిక్స్టీ సెవెన్ సెప్టెంబర్ పద్నాలుగు. ఏపీ గవర్నర్గా ఖండూభాయ్ దేశాయ్ నిమ నియామకం జరిగింది. ఎప్పుడంటే నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ ఏప్రిల్ లెవెన్న. తెలుగు అకాడమీ స్థాపన ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఆగస్టు ఆరున. తర్వాత టీఆర్సీ తెలంగాణ రీజనల్ కౌన్సిల్ అనేది ఇది యాక్చువల్గా రెండు స్టేజెస్లో మనం ఏదైతే చెప్పామో రెండు స్టేజెస్లో నేను డేట్స్ అనేది ప్రొవైడ్ చేస్తా. ఉద్యమాలు ఉన్నాయి కదా, నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమం, తర్వాత ఈ ఫస్ట్ మొదటి దశ, రెండో దశ, మూడు దశలో చెప్తా అన్నా కదా, ఇది రెండు డేట్స్లో ఇంక్లూడ్ అయ్యింది కాబట్టి నేను ఇక్కడే మెన్షన్ చేయడం జరుగుతుంది. ఈ టీఆర్సీ అనేది ఫస్ట్ మొదటగా ఉన్న వ్యక్తి ఎవరంటే అచ్యుతరెడ్డి, తర్వాత హైగ్రీవాచారి, తర్వాత చొక్కారావు, కోదాటి రాజమల్లు. అచ్యుతరెడ్డి వచ్చేసి పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి అరవై రెండు వరకు, తర్వాత హైగ్రీవాచారి వచ్చేసి పంతొమ్మిది వందల అరవై రెండు అరవై ఏడు వరకు ఉన్నారనమాట. చొక్కారావు వచ్చి వీళ్ళంతా అధ్యక్షులు అనమాట, పంతొమ్మిది వందల అరవై ఏడు డెబ్బై రెండు వరకు ఉన్నారు. తర్వాత కోదాటి రాజమల్లు వచ్చేసి రాజమల్లు వచ్చేసి పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై మూడు వరకు ఉండడం జరిగింది. ఇదండి, మీ టైం అనేది వేస్ట్ చేయకుండా నేను కొంచెం ఫాస్ట్గా చెప్పడం జరిగిందనమాట. ఇది ఊరికనే చూపిస్తే ఏం ఉపయోగం అని నేను ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేశా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమం అనేది కొంచెం బ్రీఫ్గా చెప్పడం చెప్తా రేపొద్దున వీడియోలో, రేపొద్దున పోస్ట్ చేస్తా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. బాయ్.